ఇవాళ మన సిల్వర్ స్క్రీన్ లెజెండ్ శ్రీమతి ఎస్పీ శైలజ గారితో మాట్లాడబోతున్నాం శైలజ గారు నమస్కారం గారు ఎలా ఉన్నారు బాగున్నాం మిమ్మల్ని చూసి ఇంకా బాగున్నాం ఆనందంగా నలభై ఐదు సంవత్సరాలు కెరీర్ అని మా షో టీమ్ మాట్లాడుతుంటే తెలుసుకున్నాం అనమాట కానీ మీ గొంతుకి మాత్రం పాతికేళ్ళు ఇంకా తక్కువ ఏం లేదమ్మా ఏజ్తో తెలుస్తుంది కొంచెం నాకు తెలుస్తుంది కదా నా శృతి రేంజ్ తగ్గిందని తెలుస్తుంది అవునా బట్ భగవంతుడి అనుగ్రహం అంతే ఈ మధ్య ఏం పాట పాడారు సినిమాలు ఎక్కువ పాడట్లే సినిమాల్లో అసలు పాడట్లేదనే చెప్పాలి బట్ ప్రైవేట్ ఆల్బమ్స్ వాటిల్లో పాడుతున్నాను అన్నమాచార్య కీర్తనలు అవి ఈ మధ్యనే పాడడం జరిగింది కొన్నిటికి ఏదో ఒకటి ఇటు డివోషనల్ కానీ లేకపోతే ప్రోగ్రామ్స్ కానీ అలా పాడుతూనే ఉన్నాను ఎస్పి శైలజ గారి పాటలు అంటే ఆ లిస్ట్ ఆఫ్ టాప్ థర్టీ సాంగ్స్ అవి ఎప్పటికీ గుర్తుండిపోయే మంచి మంచి పాటలు పాడారు మీరు థ్యాంక్ యూ సో అంటే అవి యాదృచ్ఛికమా అలాంటి పాటలు మీకు రావడం మీరు పాడాక వాటికి అట్లా ఏం లేదమ్మా నిజంగానే యాదృచ్ఛికమనే చెప్పాలి ఎందుకంటే నేను ఫీల్డ్లోకి రావడమే యాదృచ్ఛికం నేను అసలు ఒక సింగర్ నవ్వుతానని కానీ ఇంట్లో కూడా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఎవరికీ లేవు బట్ మా మదర్కి మటుకు ఉండేది అనమాట అంటే మిగతా సిస్టర్స్ అందరూ మ్యూజిక్ నేర్చుకున్నారు ఇంట్లో అవును సో అమ్మకేంటంటే ఒక్క పిల్లైనా ఒక్క పాట పాడితే బాగుండే సినిమాలో అని బట్ నాన్నగారేమో కొంచెం స్ట్రిక్ట్గా ఉండరు ఆడపిల్లలు పెద్ద నేర్చుకున్నారు మ్యూజిక్ అంటే పాడకూడదా సినిమాలో అంటే స్టేజ్ మీద పాడటం కానీ అవన్నీ లేదు కావాలంటే ఏదైనా కీర్తనల్లో పాడుకోండి ఇంట్లో పాడుకోండి ఏదైనా ఆరాధనోత్సవాలు జరుగుతాయి చాగరాజ స్వామి అక్కడ పాడుకోండి అంతే ఆ లెవెల్లో నా ఆలోచించేవారు నాన్నగారు అమ్మకేంటంటే అన్నయ్య పాడుతున్నారు కదా ఆల్రెడీ ఒక్క అమ్మాయి ఒక్క పాట పాడితే చాలు నాకు నేను ఆవిడ ఆశ సో నా దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం సడలింపు వచ్చింది అంటే స్కూల్ ద్వారా వచ్చింది స్కూల్లో కాంపిటీషన్స్లో పాడటం ప్రైజులు రావటం అవును సో అమ్మ అది బాగా ఎంకరేజ్ చేసేవారు అంటే కాంపిటీషన్స్ వరకు నాన్న ఒప్పుకునేవారు కానీ ప్రోగ్రామ్స్కి వెళ్ళటం స్టేజ్ మీద పాడటం ఒప్పుకునేవారు కాదు నాన్నగారికి తెలియకుండా పంపించేవారు అమ్మ నేను కూడా అది పెద్ద సీరియస్గా తీసుకోలేదు కదా పాడుతున్నాను తెలుసు పాటలు నేర్చుకోవడం ఇష్టం పెద్ద మనకి వెసులుబాటు కూడా ఉండేది కాదు అంటే టేప్ రికార్డర్స్ అలా కాకుండా నేను రేడియోలో వినడం అక్కయ్య దాన్ని నాకు చెప్పడం రాసుకోవటం అట్లా నేర్చుకున్నాను నేను ఎలాంటి పాటలు అప్పుడు నేర్చుకున్నది అప్పుడు ఎక్కువగా సుశీల్ గారి పాటలే అసలు రే పల్లె వేచను రాధకు నీ ప్రాణం ఇవన్నీ అనమాట నీ దయరాధ పూజలో సాంగ్స్ అన్ని సుశీల్ గారి పాటలు అందరి పాటలు నేర్చుకునే దాన్ని ఒక పెద్ద చేంజ్ ఏంటంటే అప్పుడు యాదోంకి భారత్ రిలీజ్ ఆ పాటలు అసలు ఎక్కడికో తీసుకెళ్లిపోయాయి ఇట్లా ఇలా కూడా చేంజ్గా ఉంటుంది ఆ పాటలు అంతే తప్పించి నేను సినిమాల్లో పాడాలి అనే ఉద్దేశం అయితే నాకు లేదు అంటే అనుకున్న మహా అయితే ఒక పాట పాడతానేమో అంతే చదువు మీద కాంపిటీషన్స్ మీద వీటి మీదే జాస్ ఉండేదన్నమాట తర్వాత స్పోర్ట్స్లో ఉండేదాన్ని నేను నేను ఖోఖోలో స్టేట్ సెలెక్ట్ అయ్యాను అనమాట సో వాటి మీద ఇంట్రెస్ట్ ఉండేది కూడా అంటే మాది ఆడపిల్లల స్కూలే కదండి ఓన్లీ అబ్బాయిలతో ఏం లేదు అమ్మాయిలతోనే ఆడపిల్లల స్కూల్స్తోనే కాంపిటీషన్స్ ఉండేవి అందుకని నాన్నగారు దానికి ఏమనేవారు సెలక్షన్స్ అప్పుడు మటుకు కొంచెం భయపడ్డారు ఏలూరులో సెలక్షన్స్ అయింది స్టేట్ సెలెక్షన్స్ అప్పుడు ఎలా పంపించాలి అని టీచర్లు అందరూ వచ్చి పర్వాలేదు మేము తీసుకెళ్తామని చెప్పి జాగ్రత్తగా తీసుకెళ్లారు మా కజిన్స్ ఉన్నారు ఏలూరులో అక్కడే ఉండాలి అని అన్నీ చెప్పి మొత్తానికి సెలెక్ట్ అయ్యాను నేను ఆంధ్రా నుంచి నేను ఒక్కదాన్ని స్టేట్ లో నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి నేను సెలెక్ట్ అయ్యాను అనమాట అంతా ఖోఖో ఖోఖోకి సరే అప్పుడు యాక్చువల్గా ఇంకా నేను నేషనల్ సెలెక్షన్ వెళ్ళాలి సో అదే టైంకి నాకు ఫస్ట్ పాట పాడే ఛాన్స్ వచ్చింది ఆట కాదు పాట పాట దీంట్లోకి వచ్చాను అనమాట అట్లా జరిగింది అది కూడా నేను ఒక్క పాట పాడుతానని అనుకున్నాను మళ్ళీ వెనక్కి వచ్చేస్తాను నైన్త్ స్టాండర్డ్ ఫినిష్ చేయాలి టెన్త్ చదవాలి చదువు చదువుకోవాలి అనే జాస్ ఆటల మీద జాస్ ఎక్కువ ఉండేది అలా వచ్చిన దాన్ని ఇక్కడ స్థిరపడిపోయాయి అప్పట్లో మీరు పాడుతున్నప్పుడు అన్నయ్య మీ పాట విని చేసేవారా నాన్నగారు పెద్దగా ఏ కరెక్షన్ అంటే అంతగా వినేవారు కాదు అప్పుడు అప్పట్లో ఏదన్నా వస్తే రేడియోలో రావటం లేదంటే మేము రికార్డ్ చేసుకొని చెన్నై నుంచి నెల్లూరు వెళ్ళి నాన్నగారికి వినిపించడం మేము వెళ్ళినప్పుడు అలాగే జరిగేదన్నమాట సో అన్నయ్య మటుకు చెప్పేవారు నేను పాడిన వేరే పాటలు కూడా విని ఎక్కువగా నాకు నా మీద సుశీల్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉండేది విపరీతంగా చాలా ఉండేది అనమాట సో ఎప్పుడు నన్ను హెచ్చరిస్తూ ఉండేవారు అన్నయ్య నువ్వు సుశీల్ గారి లాగా పాడావంటే అంటే మటుకు ఉండలేవు ఇండస్ట్రీలో అంటే ఆవిడ ఉన్నారు ఆవిడ పాటలు పాడడానికి ఆవిడ పాటే నువ్వు పాడితే ఇంకెందుకు నువ్వెందుకు ఆవిడే ఉన్నారు కదా అని చెప్పేవారు మొత్తానికి ఏమైందంటే తమిళ్లో పాడేటప్పటికి నా ఒరిజినల్ వాయిస్ నాకు తెలిసింది వేరే ఏలియన్ లాంగ్వేజ్ అప్పటి వరకు నాకు తెలియదు తమిళ్ ఎలా పాడాలి నా ఒరిజినల్ ఒరిజినాలిటీ బయటకు వచ్చింది అన్నమాట సో అప్పుడు లక్కీగా ఏంటంటే ఈ జానపదం టైప్ సాంగ్స్ మనం రావటం వల్ల ఆ ఛాయలు కొంచెం తగ్గాయి అయినా కంప్లీట్గా పోయాయని నేను చెప్పను ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ నా జన్మాంతరం నా మీద ఉంటుంది సో అది మటుకు చెప్పేవారు తర్వాత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలని చెప్పేవారు కంపోజ్ చేస్తారు అన్నీ ఓకే నువ్వేం చేస్తావు దానికి నీ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి ఆ పాటలు లేకపోతే అక్కడ వాళ్ళు యాక్ట్ చేస్తారు ఓకే ఆ పాట బ్లాండ్గా ఉందనుకో వాళ్ళ మటుకు ఏం చేస్తారు ఆ పాటను నువ్వు అనుభవించి నువ్వు కూడా కొంచెం నటించాల్సి ఉంటుంది ఈ రకంగా చెప్పి లేకపోతే మొట్టమొదటి పాటలు వింటే చాలా స్ట్రైట్గా బ్లాండ్గా ఉంటాయి పాటలని కానీ అప్పట్లో అంత ఇన్సిస్టెన్స్ కూడా తక్కువ ఉండేది కదా అంటే మనకి ఉదాహరణకి లీలగారి పాటలు తర్వాత సుశీలమ్మ జానకమ్మ ఆ జనరేషన్లో కొంచెం ఎక్స్ప్రెషన్ ఎక్కువ వచ్చింది కానీ అంతకుముందు ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఎందుకంటే అది డ్రామాల నుంచి వచ్చారు కదండి స్టేజ్ నుంచి వచ్చారు అవును వాల్యూమ్ ఎక్కువ అవును వాల్యూమ్ మీదే ఉండేది పాట అంతా వాళ్ళకి భావం మీద తక్కువ ఒక రకంగా భావం మనకి తీసుకు ఆ భావం రావాలి అంటే ఘటసాలు గారు జానక్ గారి దగ్గర నుంచే వచ్చింది ఆ భావాన్ని తీసుకోవచ్చు సుశీల్ గారి వాయిస్కి భావం అక్కర్లేదు అసలు ఆవిడ ఆవిడకొందుకు అలాగే ఏ భావమైనా పలికేస్తుంది అనమాట సో వాటి నుంచి నెమ్మది నెమ్మదిగా దాటుకుంటూ ఎలా దాటుకోవాలి మైక్ సెన్స్ మైక్ వాయిస్ ఎంత వల్ల ఉపయోగించుకోవాలి మైక్ ముందు ఎలా పాడాలి స్టేజ్ లో మైక్ ముందు ఎలా పాడాలి ఇవన్నీ వీళ్ళందరినీ చూసి నేర్చుకున్నారు మీరు పాడే టైం కి కూడా ట్రాక్ సిస్టమ్ ఉండిందా లేక కొంత మళ్ళీ ఒక తప్పు చేస్తే అందరు వాయించు అందరు చాలా కష్టం కష్టం అంటే అది ఆ స్కూల్ అలవాటు అయిపోయిన తర్వాత మిగతా చాలా ఈజీ అనిపిస్తాయి ట్రాక్ పాడడం ఈజీ అనిపిస్తుంది అవును అవును ఎందుకంటే అక్కడ చాలా జాగ్రత్తగా ఒక ఒక ముప్పై పీస్ ఆర్కెస్ట్రా ఉందనుకోండి పక్కన కోఆర్టిస్ట్ ఇంకో చోటుకి వెళ్ళాలనుకోండి అనుకోండి ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి మనం అవును సో ఆ స్ట్రెస్ కూడా ఉంటున్నాము నేను తప్పు చేస్తే అంత ఆగిపోతుంది అన్నీ మొదటి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పి చాలా జాగ్రత్తగా బట్ మీరు బాగా గమనిస్తే వాటికి ఉండే ఏమంటారు ఆ క్లారిటీ ఆ పాటల్లో ఉండే క్లారిటీ మీకు ట్రాక్ సిస్టమ్స్ అవన్నీ వచ్చేసాక అంత క్లారిటీ లేదు చూడండి అవును అవును అది డెఫినెట్గా ఉంటుంది తర్వాత పోటీ ఉంటుంది పాడాలి ఇంకా ఇంప్రూవ్ చేయాలి పక్క వాళ్ళు ఏం పాడుతున్నారు వాళ్ళు ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు మనం ఎలాంటివి ఇవ్వాలి అనే పోటీ మీరు వసంత గారు కలిసి పాడారు కదా అప్పుడు ఫస్ట్ సాంగ్ అదే ఫస్ట్ సాంగ్ మీరు కలిసి యాక్చువల్లీ మీరు హైదరాబాద్ వస్తే మళ్ళీ తిరిగి వెనక కాంపిటీషన్కి వచ్చాను హైదరాబాద్కి ఆల్ ఇండియా సింగర్స్ కాంపిటీషన్ మన చిత్రంజన్ గారే దానికి జడ్జిగా వచ్చారు ఆ రోజు పాడేసి లక్కీగా నేను వసంత ఇద్దరం పాడేసి ట్రైన్ ఎక్కామని కలిసి పాడరా సాంగ్ నేను ఒకంగ్ తనకి ఫస్ట్ ప్రైజ్ నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది తనేమో రారయ్య పోయిన వాళ్ళు అని గాజులకి ఇష్ట ఒక పాట పాడింది నేను ఏం పాడానో నాకు అంతకు గుర్తులే రాధకుని వేర ప్రాణమే పాడానుకుంటానండి సో అది పాడిన తర్వాత ఆ మధ్యాహ్నానికి మాకు అప్పుడు ఫోన్లు ఎవరింటికో తెలిసిన వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి అన్నయ్య పిల్లలు ఇద్దరిని ట్రైన్ ఎక్కిచ్చి మార్నింగ్ కల్లా చెన్నైలో ఉండేటట్టు చేయమన్నారు సో ఆ కాంపిటీషన్ పాడి ట్రైన్ ఎక్కి వచ్చేసాం అది నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఆ నైన్టీ సెవెంటీ సెవెన్ కదా సెవెంటీ సెవెన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఫిబ్రవరి పాడాను అబ్బా గుస్బంప్ వస్తున్నాయి మీరు చెప్తుంటే అంటే అంత కాలం క్రితం అప్పుడు లలిత సంగీతం బాగా ప్రాచుర్యంలో ఉంది అవునండి విడిగా నేర్చుకోవడం అలా ఉండిందండి అంటే లలిత సంగీతం అవన్నీ ఏదైనా మంచి పాటలు ఉన్నాయి ఇప్పుడు కచేరీలు చేసేటప్పుడు అప్పుడు లలిత సంగీతం కూడా పాడేవాళ్ళు సినిమా పాటలతో పాటు లలిత సంగీతాలు పాడేవాళ్ళం అందరూ పాడేవాళ్ళు కో సింగర్స్ అందరూ సో ఆ ప్ర ఆ లెక్కగా నేర్చుకున్నాను అనమాట కొన్ని పాటలు ఒక్క పాట గుర్తు చేసుకోగలుగుతారా ఒక పల్లవి లలిత సంగీతమా మీ ఇష్టం మీ అయిన పాట లలిత సంగీతం ముఖ్యంగా ఎందుకంటే అది మనకి తరచుగా వినిపించదు ఇది యాక్చువల్గా నేను పాడే లలిత సంగీతం ఏంటంటే చాలా ప్రాచుర్యం పొందింది కానీ ఎవరికి ఎవరు రాశారు ఎవరు కంపోజ్ చేశారని తెలియదు మా సిస్టర్ రాసింది తనే కంపోజ్ చేసింది అనమాట ఇది అప్పుడు డీడీలో వచ్చింది నేను అన్నయ్య గారు పాడేటప్పుడు నిన్ను పిలిచాను వెదకి అలిశాను అయినా కానరాకున్నావు నీవు నిన్ను పిలిచాను వెదక్కి అలిచాను అయినా కానరాకున్నావు నీవు మురళిని మ్రోగించు జాలిని చూపించు మురళిని మ్రోగించు జాలిని చూపించు చిలు జి కరుణ చూపించు నన్ను లాలించి చిపాలి చికరుణ చూపించు నిన్ను పిలిచాను వెదకి అలిచాను అయినా కానరాకున్నావు నీవు మీరే గుర్తుపెట్టుకున్నారు చక్కగా చక్కటి పాట ఎలా మర్చిపోతామండి ఈ పాట మేము పెరుగుతున్నప్పుడు ఈ పాటలన్నీ కూడా విని వినికిడి మీద చాలా ఇష్టమైన ఈ మధ్యలో కూడా వినికి నిత్య సంతోషన్ గారు ఫోన్ చేశారు అది ఎవరు రాసారో కొంచెం చెప్తారా లిరిక్స్ అంటే మా సిస్టర్ ద్వారా పంపించామనమాట సో అలా పాట ప్రయాణం మొదలయ్యి మీరు పాటకే ఖోఖో కాదని చెప్పి ఇటు మళ్ళీపోయారు పోయారు ఖోఖో మిస్ అయ్యారా కొంచెం అయ్యో వెళ్ళి ఆడాలి డెఫినెట్ స్కూల్ మిస్ అయ్యాను నేను అంటే నైన్త్ మధ్యలోనే వచ్చేసాను వచ్చేసిన తర్వాత ఇంకా ఒక తమిళ్లోకి వచ్చేసిన తర్వాత కొంచెం బాగా తమిళ్ ఎక్కువ బిజీ అయిపోయాను నేను సో అప్పుడు నైన్త్ మధ్యలో ఆపేసి రావాల్సి వచ్చిందనమాట తర్వాత టెన్త్ ప్రైవేట్గా రాసి చదివాను బట్ ఆ స్కూల్ అట్మాస్ఫియర్ కాలేజ్ అట్మాస్ఫియర్ ఇవేవి తెలియవు నాకు బట్ ఎలా అయినా డిగ్రీ చేయాలని ఒక ఆశ అవును తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత డిగ్రీ ఫినిష్ చేశాను సార్ సరే గారు మిమ్మల్ని ఎప్పుడు చూసినా అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు పాటలు పాడిన తీరు ఇప్పుడు రాస్ట్ ఇంటర్వ్యూ మనం చేసినప్పుడు చాలా పద్ధతైన పెంపకం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఎవరి ప్రభావం అన్నయ్య ప్రభావం లేకపోతే నాన్నగారు అమ్మగారు అలా చెప్పించి ఎక్కువ చెప్పాలంటే అమ్మగారు ముగ్గురిది ప్రభావం ఉందండి ముందు అమ్మగారు అమ్మగారు ఎంత మనకి స్వాతంత్రం ఇస్తారో అంత స్ట్రిక్ట్గా ఉండేవారు నా దాన్ని మీరు ఉపయోగించుకోండి తప్పించి దాన్ని నిరుపయోగం చేసుకోకూడదు నేను ఇచ్చే స్వాతంత్రాన్ని దాన్ని చక్కగా ఉపయోగించుకోండి అంతేగాని ఓవర్గా ఇవన్నీ ఉండకూడదు పద్ధతిగా అలా ఉండాలి ఉదాహరణకి అంటే కట్టుబొట్టు అలాగా కట్టుబొట్టు అలాగే అంటే ఎంత అమ్మ అంటే మేము స్కూల్కి వచ్చాక రెండు జళ్ళలు వేసుకోవడం స్కూల్ తప్ప తప్పనిసరి కాబట్టి వేసుకునేవాళ్ళం మా కైలు రెండు జడ్లు కూడా వేసుకోకూడదు ఒక జడ వేసుకోవాలి రెండు కంటే ఇంకా అలా ఉండేవన్నమాట మా దగ్గరకు స్కూల్ స్కూల్కి కంపల్సరిగా ఇలా కట్టుకుని వెళ్ళాలి రెండు కట్టుకొని కట్టుకుని సో అది అలవాటు అయిపోయింది అలా ఉండేది తర్వాత సినిమాలు కూడా మా అమ్మగారు నాన్నగారు మా నాన్నగారు అస్సలు సినిమాలు చూడరు మా అమ్మగారు బయటికి రారు ఎప్పుడన్నా ఏదన్నా సినిమా బాగుంది అంటే చూసి ఎవరన్నా వచ్చి చెప్తే ఈ సినిమా చూడొచ్చు అంటే మమ్మల్ని పంపించేవాళ్ళు ఓహో సినిమా తర్వాత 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 కొంచెం మా జనరేషన్ వచ్చేటప్పటికి మేము కొంచెం కొంచెం స్వాతంత్రం వచ్చిందనమాట మా అక్కయ్య వాళ్ళనైతే అసలు కొన్ని సినిమాలకి వెళ్ళకూడదు ఏంటంటే అందులో వర్షంలో తడుస్తారట హీరో హీరోయిన్ అలా అలా ఉండేది బట్ చదువులో కానీ ఆటల్లో కానీ కాంపిటీషన్స్ పాటల్లో కానీ వీటి ఎంకరేజ్ చేసేవారు అన్ని కాంపిటీషన్స్కి పంపించేవారు డ్రాయింగ్ కాంపిటీషన్ దగ్గర నుంచి తర్వాత జనరల్ నాలెడ్జ్ అన్నిటికి పంపించేవారు అనమాట అమ్మ ఆ విషయంలో మటుకు ఇది తర్వాత ఏదైనా స్టేజ్ మీద నేను పాడుతాను అంటే మటుకు ఎవరు కాదు వెళ్ళు పాడు ఆ స్టేజ్ ఫియర్ పోతుంది నీకు ఎవరో ఒకరిని తోడిచ్చి పంపించి నాతో పాడించేవారు అనమాట అది కూడా నాన్నగారికి అంత ఇష్టం ఉండేది కాదు మరి మేనేజ్ చేసి అమ్మ మేనేజ్ చేసి తెలియకుండా పంపించేసారు స్కూల్కి వెళ్ళిందనో అక్కడికి వెళ్ళిందనో అని చెప్పి పంపించేసేవారు అనమాట వన్స్ అన్నయ్య సినిమాల్లోకి వచ్చిన తర్వాత కొంచెం బాలు సినిమాలో పాడుతున్నారు వాళ్ళ కుటుంబం అట్లా ఇట్లా అయిన తర్వాత అప్పుడు నాన్నగారు కూడా కొంచెం పర్వాలేదు అబ్బాయి అక్కడ ఉన్నాడు కాబట్టి అన్నయ్య తోటే కచేరీలకు వెళ్ళేదాన్ని ఒక్కటి రెండు కచేరీలకు హాలిడేస్లో తను ఉన్నాడు కాబట్టి పర్వాలేదు అని చెప్పి పంపించారనమాట మొదటి పాట ఉంటే సరే వెళ్ళారండి అప్పుడు కూడా అందులో చిన్నపిల్లలం కాబట్టి ఆయన పెద్ద మాకు ఏం అడ్డంకి చెప్పలేదు నాన్నగారికి చెప్పే తీసుకెళ్లారనమాట సాంగ్కి ఎందుకు అడిగాను ప్రత్యేకంగా అంటే సాహిత్యాల విషయంలో కూడా కొంచెం ట్రెడిషనల్గా ఉండే ఇళ్లలో ఈ సాహిత్యం పాడద్దు పాడించద్దు అని కూడా కొన్ని ఆంక్షలను చెప్పను కానీ కొన్ని నియమాలు ఉంటాయి సో ఆ నియమాలు అంటే ఉదాహరణకి ఒక దశకంలో అయితే బాగా సాహిత్యాలు కొద్దిగా మించి కూడా ఉన్నాయి ఉన్నాయి ఎప్పుడు ఉన్నాయండి అంటే మరీ ఇప్పుడు సపోజ్ నేను అన్నయ్య పాడుతున్నాను అనుకో అసలు నేను అన్నయ్య డ్యూయేట్ పాడేటప్పుడే నేను బుక్ ఇలా అడ్డం పెట్టుకుని పాడేదండి నాకు మోమాటంగా ఉండేది చాలా తర్వాత తర్వాత తను చెప్పేవాడు ఇలా అయితే ఎలా పాడగలుగుతాము అప్పటికి ఇంకా అంత పెద్దగా ట్రాక్స్ ఇష్టం లేదు కదా అలా ఉంటే పాడచ్చు ఇద్దరం కలిసి పాడాల్సి వచ్చినప్పుడు నువ్వు అలా ఉండకూడదు పాట పాటగా తీసుకోవాలి లక్కీగా ఏంటంటే మా ఇద్దరికి అలాంటి సాంగ్స్ రాలేదు అవును ఇద్దరికి అంత భయంకరమైన సాహిత్యం లేవు ఒకవేళ ఒకటి రెండు వచ్చినా కూడా తను ఏం అంటే మే ఇద్దరం పాడము ఇది మీరు వేరే వాళ్ళ చేత పాడించేస్తారు మీ ఇద్దరం పాడదు తను పాడదు మీరు వేరే ఇంకెవరి చేతనో పాడించుకోండి చెప్పేసేవారు అనమాట ఆ ఇబ్బంది ఎప్పుడు నాకు అంతక రాలేదండి సపోజ్ ఇంకొంచెం ఏదన్నా నాకు నా నాలెడ్జ్కి తెలిసి ఏదన్నా కొంచెం బాగాలేదు ఇక్కడ అంటే నేను కొంచెం ధైర్యంగానే చెప్పేదాన్ని ఇది బాగాలేదండి నాకు ఇబ్బందిగా ఉంది అని అప్పుడు కొంచెం మన మాటను కూడా వినేవాళ్ళండి అప్పుడు అప్పుడు మీరు వదులుకోవడం కూడా పెద్ద విషయం అంటే అవకాశం అవును అవును అంటే మీరు దేనికి ప్రాధాన్యత అంటే వస్తున్నాం అప్పుడే కదా మేము కూడా వస్తున్నాం ఒక సాంగ్ వదులుకోవడం అంటే చాలా పెద్ద విషయం చూపుకుంటుందా ఇప్పుడు తలుచుకుంటే అంటే మంచి అన్నదనే చేస్తాను చాలా గొప్ప విషయం అండి నా నాకు నీళ్ళు వస్తున్నాయి మీరు చెప్తుంటే ఎందుకంటే నాకెప్పుడు మీలో ఒక గుణం ఇది వ్యక్తిగతం అయితే అనుకోకండి కానీ అన్నయ్య గీసిన గీత నేను దాటకూడదు అన్నయ్యకి తగ్గట్టుగా నేను ఉండాలి అమ్మ నాన్నకి తగ్గట్టు ఉండాలనే ఆ చక్కదనం మీలోకి అనిపిస్తుంది అంటే అన్నయ్య కూడా ఎప్పుడు కూడా నువ్వు ఇలా ఉండాలని ఎప్పుడు చెప్పలేదు తన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది తన ఒక చూపుతో ఇది నచ్చింది నచ్చలేదు అని తను మనం గమనించి చెప్పేసేయచ్చు మనం మన బిహేవియర్ ఎలా ఉన్నప్పుడు తను ఒక చూపు చూసాడంటే సేమ్ మా మదర్ అనమాట ఓకే అర్థమైపోతుంది తనకు నచ్చలేదు తనకు నచ్చినట్టు మనం ఉండాలి అంటే చాలామంది అంటారు అంటే మీ ఇండివిజువాలిటీని వదులుకోవడం కదండీ అది వాళ్ళు గారు చెప్పినట్టే మీరు ఉండాలి ఆయన పద్ధతిలోనే మీరు ఉండాలి నేనేం నష్టపోలేదు కదండి నేనేమి నష్టపోలేదు నేను ఫీల్ అయితే నాకు స్వాతంత్రం లేదు నేను ఇలా ఉండాలి అలా ఉండాలనుకుంటున్నాను అలా వెళ్ళాలి అంటే అప్పుడు నేను బాధపడవచ్చు నాకే మాత్రం లేదు ఓకే నేను ఎందుకంటే తను ఎంత కష్టపడుతున్నాడో తను ఎంత పద్ధతిగా ఉన్నాడో అందరితో ఎలా మెలుగుతున్నాడో అవన్నీ తన్ని ఇక్కడికి వచ్చాక చెన్నై వచ్చాక నాకు అర్థమైంది పెద్ద ఫ్యామిలీ మాది ఆ ఫ్యామిలీని అంతా తానే పోషిస్తున్నారు అలాంటప్పుడు తను ఎంత పద్ధతిగా ఉండాలి ఎంత వర్క్ చేయాలి డే అండ్ నైట్ వర్క్ చేసేవాడు తను పిల్లలతో స్పెండ్ చేయలేదని అని ఇదని ఇదన్నీ అన్నా కూడా ఇంత ఫ్యామిలీ గడవాలి అంటే తను పిల్లలతో స్పెండ్ చేస్తే అవదు నేను ఆ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ నాకు అర్థమయ్యాయి మోర్ దెన్ ఎందుకంటే మిగతా వాళ్ళందరికంటే కూడా నేను తనతో ఎక్కువ స్పెండ్ చేసే సో నాకు అప్పుడు అర్థమైంది తన నలుగురితో ఎలా ఉంటారు ఎన్ని ఏమన్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంటి దగ్గర వన్స్ స్టూడియోకి వచ్చేసాక అసలు కంప్లీట్గా బాలసుబ్రహ్మణ్యం ఆ పాటకు చేంజ్ అయిపోతాడు అంతే సో ఇవన్నీ కూడా ప్రొఫెషనల్గా మనం ఇలా ఉండాలి ఈ పద్ధతిలో ఉండాలి మనలో అనవసరంగా ఒక మాట మనం మాట్లాడకూడదు మన గురించి ఇంకొకరు మాట్లాడకూడదు అంతే ఆ పద్ధతి అట్లా అలవాటైపోయింది తనతో ఉండి ఉండి మాటే మంత్రము పాట పాడినప్పుడు మీరు చాలా